బంగారు అవకాశాలు ఎల్లప్పుడూ అందవు. avacado అందినప్పుడు వదులుకోవద్దు. avacado, mahogani అండ్ srigandham ల ఫామ్ ల్యాండ్ ధర చూసి కాదు, డాక్యుమెంట్ డెవలప్మెంట్ చూసేసి తీసేసుకోండి. కేవలం సెంటు 34,000 రూపాయలు మాత్రమే. అండ్ ఈ వెంచర్లో 3 నేషనల్ హైవేస్ దగ్గరగా ఉన్నాయన్నమాట. Bengaluru Vijayawada green field express highway 2.5 kilometres దూరంలో, అద్దంకి హైదరాబాద్ హైవేకి 10 నిమిషాల దూరంలో, విజయవాడ చెన్నై హైవేకి 15 నిమిషాల దూరంలో. ప్రతి ఫ్లాట్కి 20 అడుగుల రోడ్డు, వచ్చిన దిగుబడిలో 50% కస్టమర్కి, 50% కంపెనీకి విభజించబడును. కస్టమర్స్కి కంపెనీయే డైరెక్ట్గా ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేస్తుంది. అలాగే ఈ వెంచర్లన్నీ ఇళ్ళకి ఊర్లకి దగ్గరగా ఉన్నాయి. Spot registration, 100% vastu, clear title. అలాగే avacado ఫామ్ ల్యాండ్ చుట్టూ ఫెన్సింగ్ మరియు మెయిన్ ఎంట్రన్స్ నందు గేట్ కూడా నిర్మించడం జరిగింది. అండ్ ఇక్కడ ఫామ్ ల్యాండ్స్లో single phase and 3 phase current, అలాగే బోర్లు మరియు డ్రిప్ ద్వారా మొక్కలకి నీటిని అందించడం కూడా జరుగుతుంది. అండ్ avacado ఫామ్ ల్యాండ్స్ నందు ఫామ్ హౌస్ నిర్మించడం కూడా జరిగింది. వ్యవసాయ నిపుణుల పర్యవేక్షణలో ఆధునిక సేద్యంతో మొక్కలను పెంచడం కూడా జరుగుతుంది. avacado మొదటి ఆదాయం 6వ సంవత్సరం నుంచి మొదలవుతుంది. ప్రతి సంవత్సరం ఆదాయం ఆ తర్వాత పొందొచ్చు. mahogani 9వ సంవత్సరం అన్నమాట రెండో ఆదాయం. srigandham వచ్చేసి 12వ సంవత్సరం మూడో ఆదాయం. 22 సెంట్లు 7,50,000 రూపాయలు. మరిన్ని వివరాలకు 9848408855 నంబర్ మీద కాంటాక్ట్ అయిపోండి.